మన వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రోజు వీడియో వచ్చేసి మోతీచూర్ హల్వా అనమాట. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. సింపుల్ గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి అరకప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసేసుకొని అందులోకి కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. ఇంకా ఉండలేమి లేకుండా మొత్తం అంతా మిక్స్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇలా పక్క పెట్టిన తర్వాత ఇంకొక చిన్న బౌల్ తీసుకొని అందులోకి చిటికెడే వేయండి సాల్ట్ కానీ నిమ్ముప్పు కానీ. నేనైతే ఇక్కడ నిమ్ముప్పు తీసుకున్నాను. అదంతా మొత్తం అంతా కరిగించి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ గీ వేసేసి కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని మొత్తం అంతా వేయించేసుకోండి. వేయించి తీసి పక్కకు పెట్టేసుకోండి.
అదే గిన్నెలోకి కప్పు వరకు పంచదార యాడ్ చేసి అందులోకి అదే కప్పుతోని మళ్ళీ వాటర్ యాడ్ చేసేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని పంచదార అంతా కరిగితే చాలు, పాకం ఏం అవసరం లేదు. పంచదార అంతా కరిగిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే ఇందాకలా కలిపి పెట్టిన నింపు వాటర్ కూడా అందులో వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టినాంగా కార్న్ ఫ్లోర్ మిక్స్, అదొకసారి కలిపేసి అందులో వేసేసుకొని మొత్తం అంతా కలిపేసేయండి. మళ్ళీ ఒకసారి మనం కార్న్ ఫ్లోర్ మిక్స్ వేసామంటే కంటిన్యూస్ గా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండ కట్టేస్తుంది అనమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా దగ్గర పడిన తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే ప్యాన్ కి మొత్తం అంతా అంటుకుపోతుంది. నెయ్యి యాడ్ చేసుకుంటూ మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇందాక మనం వేయించి పెట్టాం కదా డ్రై ఫ్రూట్స్, అవి ఇందులో వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత మీకు నచ్చితేనే ఫుడ్ కలర్ యాడ్ చేయండి, అది ఓన్లీ ఆప్షనల్ మాత్రమే. నేనైతే ఇక్కడ యాడ్ చేసుకున్నాను కాబట్టి చెప్తున్నాను, లేకపోతే స్కిప్ చేసేయండి. అలా ఫుడ్ కలర్ కూడా మొత్తం అంతా వేసి కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి 1 టేబుల్ స్పూన్ వరకు మళ్ళీ ఒకసారి గీ వేసేసి మొత్తం అంతా కలిపేసేయండి. ఇలా ప్యాన్ నుంచి నెయ్యి అంతా సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడైతే మనకి పర్ఫెక్ట్ గా కుక్ అయినట్లు, లేకపోతే మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉంచేసుకొని కుక్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఫస్టే నేనైతే మొత్తం నెయ్యి అప్లై చేసేసి అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను అనమాట. ఇలా ఒక 2 అవర్స్ పక్కకు ఉంచితే ఖచ్చితంగా మనం ప్రిపేర్ చేసిన హల్వా అనేది రెడీ అయిపోతుంది. ఇక ఈజీగా మనం వేరే ప్లేట్లోకి డిమోల్డ్ చేసేసుకోవడమే, అంతే. ఇంకా సింపులే అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. హల్వా అయితే టేస్ట్ మామూలుగా లేదు, వేరే లెవెల్లో ఉంది. మరి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Bye bye.